ఏంటి దేవుని కోసం పనిచేసే సువార్థికులుగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవుని పనిచేసే వారంగా మనం ఉండాలి. అంతకన్నా గొప్ప భాగ్యం మనకి ఈ లోకంలో ఏం లేదు. దేవుని స్తోత్రం. నేనే వాక్యం చెప్పను కానీ రూతు అందంటండి, రూతు వార్ప అని ఎవరికండి, ఎవరెవరు నయోమి, నయోమికి ఇద్దరు కోడళ్ళండి. ఒక కోడలు అలా వెళ్ళిపోయిందంటండి, ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయిందంటండి. కానీ రూతు ఏం చేసిందంటే ఆ నయోమితో ఏం చేసుకుందంటే తీర్మానం చేసుకుందంటండి. హల్లెలూయా. ఇది నీ దేవుడే నా దేవుడు, నీ దేశమే నా దేశం, నువ్వు ఎక్కడ ఉంటావో నేను అక్కడ ఉంటాను అని తీర్మానం చేసుకుని వెళ్ళిందంట. హల్లెలూయా. కూడా ఏ దేశంలోకి వచ్చిందో, ఏ దేశంలో పరిగెత్తి కింద వచ్చిందో, పరిగెరుకుందో, ఆ దేవు నా నీ దేవుడు నా దేవుడని యేసయ్యనే నిజమైన దేవుడిని దేవుడిగా చేసుకున్న రూతు, నేను దేవుడి కోసం సమర్పించిన ప్రమాణం చేసుకున్న వచ్చిన రూతు ఏ ఒక పరిగెరుకున్న ఒక పేదరాలకు వచ్చిందో అదే పరిగెరుకున్న ఆ పొలానికి యజమానురాలైంది. దేవునికి స్తోత్ర. ఏంటి యజమానురాలకి ఇంకో విషయం చెప్పమంటారా? రూతు నుండి బోయజులు అందరూ ఎక్కడి నుంచి వచ్చారంటే యేసుక్రీస్తుని జన్మించే వంశావళిలోకి వచ్చేసింది రూతు. దేవునికి స్తోత్ర. ఆవిడ చేసుకున్న చిన్న ప్రమాణం వారప ఆ క్షణంలో మర్చిపోయింది. ఆవిడ గురించి తెలియదు ఎవరికే, నయోమికే తెలియదు, అత్తగారి నయోమికే తెలియదు. కానీ రూతు ప్రపంచానందరికీ తెలుసు. రూ చర్మం పెంచుకుని ప్రమాణం చేసుకొచ్చిన రూతు ఏం చేయబడిందో తెలుసండి? అంటే యజమానురాలైంది. ఆ దేశానికి బోయజు ఆస్తిపరుడు. ఆయన పైన ఆవిడ పెళ్లి చేసుకుందంటే ఆవిడ ఏమైంది? ఆ దేశానికి ఆస్తిపరురాలైంది. ఏంటి అదే తర్వాత యేసుక్రీస్తు వంశావళిలోకి వచ్చింది. ఏంటి ఆ రూతులో యేసుక్రీస్తు వంశావళిలో రూతు ఉంటది. ఏంటి ఇప్పుడు ప్రపంచంలో యేసుక్రీస్తు వంశావళి గురించి చెప్పాలంటే రూతు గురించి చదవాలి, రూతు గురించి చెప్పాలి. రూతు ధనవంతురాలు ఘనురాలైంది. మీరు పొద్దు నుంచి వాక్యాలు విన్నారు, సాక్ష్యాలు విన్నారు, మెసేజ్లు విన్నారు, హెచ్చరికలు ఉన్నారు. మీరు ఎలాగొచ్చారు ఎలాగ వెళ్ళిపోకుండా రూతులాగా ఒక ప్రమాణం చేసుకుని వెళ్ళండి. హల్లెలూయా. రూతులాగా ఒక ప్రమాణం చేసుకుని వెళ్ళండి. నా నువ్వే నా దేవుడు అని ప్రమాణం చేసుకోండి. మారు మనసు పొందుతానని ప్రమాణం చేసుకోండి. రక్షణ పొందుకుంటానని ప్రమాణం చేసుకోండి. ఒక ప్రమాణంతో ఒక తీర్మానంతో తీసుకెళ్తే ఆ ప్రమాణమే, ఆ తీర్మానమే మీకు ఒక గమ్యస్థానానికి చేరుస్తుంది. హల్లెలూయా. ఏంటి ఒక అల్పురాలు తీసుకున్న తీర్మానం ధనవంతురాలుగా చేసింది, గనురాలుగా చేసింది. ప్రపంచమంతా ఈ రోజుకి కొన్ని వేల సంవత్సరాలైనా రూతు గురించి చెప్పుకుంటున్నారు. చరిత్రలో గొప్ప స్థానాన్ని సంపాదించుకుంది. చరిత్రలో ఈ లోకం మీద నీ స్నేహితుల్లో, నీ బంధువుల్లో ఏంటి ఒక మంచి నువ్వు ఒక ఉన్నతమైన ఆత్మీక ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉండాలంటే, ఘనుడుగా ఘనురాలుగా నువ్వు ఉండాలంటే, నీ గురించి ఇంకా మనం చనిపోయిన మన కోసం చెప్పుకునే స్థాయిలో ఉండాలంటే నువ్వు కూడా ఒక ఏంటి ఒక తీర్మానం చేసుకో. హల్లెలూయా. ఎలాగొచ్చి ఎలాగెళ్ళిపోకుండా ప్రభువా యేసయ్యా, ఇక్కడి నుంచి నేను ఇప్పుడు దాకా సినిమాలు చూసానో, సెల్ ఫోన్లోనో, వాట్సాప్లోనో, ఫేస్బుక్లోనో, లేదా లోకానుసారమైన కార్యక్రమాల్లోనో, శరీర కోరికల్లోనో, అసలు సినీ వ్యామోహాల్లో పడిపోయినామో అవన్నీ ఈ రోజు నేను విడిచిపెట్టేస్తాను తీర్మానం చేసుకో. హల్లెలూయా.
ఏంటి? ఇంకా నువ్వు మారు మనసు పొందుకోకపోతే నీ మారు మనసు పొందుకుంటా నువ్వు తీర్మానం చేసుకో. రక్షణ పొంది నీవు నీ రక్షణ నిశ్చయం చేసుకో, రక్షణ భయంతో కొనసాగించుకో. నేను కూడా నా యేసయ్య కోసం ఒక ఈ భూమి మీద ఒక పాత్రగా వాడబడతానని తీర్మానం చేసుకునేది ఏమో. ఈ తీర్మానమే, ఈ ప్రమాణమే నేను ఎక్కడ తీసుకెళ్ళిపోతే, రూతుని చేసుకున్న ప్రమాణం తీసుకుంది. నిజంగా దేశానికి ఆస్తిపరులు అవుతానని యేసుకు వస్తాను అనుకుందండి. కానీ ఎక్కడ తీసుకెళ్ళింది ఆ ప్రమాణమే ఎక్కడ. అలాగే నువ్వు తీసుకుని ఈ తీర్మానమే ఏమో నిన్ను ఎక్కడ తీసుకెళ్తాడో నాకు తెలియదు. దేవుని మాట దీవించును కాక.